మనం గౌరవ ముఖ్యమంత్రి గారు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి సుమారు 30 సంవత్సరాలు అయింది. మన అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వెలుగు 2.0 అని కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల్లో ఆంటర్ప్రినర్షిప్ అంటే వ్యాపారవేత్తతనాన్ని తీసుకురావడానికి పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతూ ఉంది. గడిచిన సంవత్సరంలో కానీ రాబోయే రోజుల్లో కానీ మహిళలు ఎలాగ అభివృద్ధి బాటలో తీసుకువెళ్ళాలి, వాళ్ళు ఏ రకంగా వాళ్ళకి కొత్త కొత్త లైవ్లీహుడ్స్ క్రియేట్ చేయడానికి కానీ, ఒక మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళకి బ్యాక్ ఎండ్ ఇంటిగ్రేషన్ చేయడంలో కానీ, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ మా మినిస్ట్రీలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మా సెర్ప్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు సేంద్రీయ వ్యవసాయం డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా మనకున్నటువంటి మహిళలందరికీ కూడా అందజేయాలన్న ఒక ఆలోచనతో చాలా ఆధునీకరణతో ఈరోజు డిపార్ట్మెంట్ ముందుకు రన్ చేస్తున్న తరుణంలో ఈరోజు సరస్ ఈవెంట్ ఏదైతే ఉందో మనం ప్రతి సంవత్సరం కూడా విజయనగరం జిల్లాలో పెట్టుకుంటాము. అలాగే ఈరోజు పైడితల్లమ్మవారి పండగగా దసరా మహోత్సవంలో కూడా ఈ రెండు పండుగలు సుమారు 10 రోజుల గ్యాప్లో ప్రతి సంవత్సరం కూడా మనం పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా విజయనగరం జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో సుమారు 244 షాప్స్ వరకు ఇక్కడ అలొకేట్ చేయడం జరిగింది మన రాష్ట్రం నుంచి. అలాగే సుమారు 6 రాష్ట్రాల నుంచి వివిధ ఎస్హెచ్జి ఉమెన్స్ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు ఒక మార్కెట్, వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్ని ఇక్కడ డిస్ప్లే చేసి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాని ఇక్కడ షాప్లో ఒక రిటైల్ అవుట్లెట్ కింద క్రియేట్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ని వాళ్ళే చెక్ చేసుకోవడానికి మా పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఆ ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చిందా లేదా, దానికి ఇంకేమైనా కరెక్షన్ చేసుకుంటే వాళ్ళ ప్రోడక్ట్ ఇంకా బాగా అవుతుందా అనేది ఒక మంచి ప్లాట్ఫాము ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ, నాబార్డు కానీ, అలాగే ఇక్కడ బ్యాంకర్స్ కూడా చాలామంది దీనికి సపోర్ట్ చేస్తూ ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున కూడా ఈ కార్యాచరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే ప్రధానమంత్రి మోడీ గారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే సరే కేంద్ర మంత్రి అయినటువంటి పెమ్మసాని గారు కూడా ఈ సదస్సు ఏర్పాటు చేయడం కూడా ఆయన కూడా వెంటనే దీనికి కావాల్సినటువంటి అప్రూవల్స్ కూడా వెంటనే శాంక్షన్ చేయించి దీన్ని అమలు చేసే విధానం తీసుకురావడం జరిగింది. అలాగే మనకి ఇచ్చినటువంటి బ్యాంక్స్ ఎవరైతే ఉన్నారో యూనియన్ బ్యాంక్ కానీ, అలాగే ఎస్బీఐ కానీ, లేకపోతే సేంద్రీయ వ్యవసాయం వాళ్ళు కూడా ఇందులో భాగస్వామ్యాలు, మెప్మా కూడా ఈరోజు భాగస్వామ్యం అయింది. అలాగే చాలామంది బ్యాంకర్స్ కూడా ఈరోజు భాగస్వామి అయ్యి ఈ ఈవెంట్ని పెద్ద ఎత్తున కార్యాచరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే మహిళల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ ఆలోచనకు తగినట్టుగానే ఈరోజు ప్రతి అవకాశాన్ని కూడా వాళ్ళకి కల్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు కొత్తగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చదువుకున్న మహిళలు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో, వాళ్ళని ఒక సర్వే చేసి ఆ చదువుకున్నటువంటి మహిళలకు కూడా ఎటువంటి అవకాశాలు కల్పించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేయమని చెప్పడం జరిగింది. సో దానికోసం కూడా మేము పనిచేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది మహిళలు చదువుకొని ఇంట్లో మ్యారీడ్ అయ్యి ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది, వాళ్ళకి ఆంటర్ప్రినర్షిప్ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కానీ, లైవ్లీహుడ్స్లో కానీ ఏమైనా కార్యాచరణ చేయొచ్చా, లేకపోతే నైబరింగ్ బిజినెస్ యూనిట్ అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ మహిళలకి ఇస్తే ఎలా ఉంటుందని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేయమన్నారు. ఇవన్నీ కూడా మనకున్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా డిపార్ట్మెంట్ లింక్ చేసుకుంటూ అన్ని విధాల మంచి చేకూర్చేలాగా మేమందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ఈ సరస్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు కొంత లెర్నింగ్ ఉంటుంది, వాళ్ళు తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ని కూడా పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి కూడా ఒక మంచి అవకాశం కింద నేను భావిస్తూ మరి ఈరోజు వచ్చినటువంటి అందరు పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న కాలంలో కూడా మనం ఇంకా మరిన్ని ఈ రకమైనటువంటి కార్యాచరణలు మనం చూస్తూ ఉంటామనే సంగతి కూడా మీకు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.